CVR ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దోషాలు పరిహారాలు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చాలా మందిని ఇబ్బంది పెడుతున్న విషయాల్లో ఏంటంటే కనుక తరచూ ఏవో రకమైన దుశ్స్వప్నాలు కలుగుతూ ఉండటం. ఈ దుశ్స్వప్నాలకి కొంతమంది మరి భయంతో వణికిపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇవన్నీ మామూలు అనుకుని పట్టించుకోకుండా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ అసలు ఈ దుశ్స్వప్నాలు ఎందుకు వస్తూ ఉంటాయంటే ఒక్కోసారి అవి మనకి కొన్ని సూచనలు, అంటే జరగబోయే మన వృత్తి ఉద్యోగాల్లో చెడు కావచ్చు, లేదా మన ఇంట్లో ఉండే వ్యక్తులకి ఆరోగ్యం భంగం అవటం కావచ్చు. ఇలా ఒక్కోసారి దుశ్స్వప్నాలు యథార్థమై కూడా మనల్ని భయపెడుతూ ఉంటాయి. ఒకవేళ అది యథార్థం కాకపోయినా కూడా సున్నిత మనస్కులు ఎవరైతే ఉంటారో, అమ్మో ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, నాకు శుక్రవారం పూట ఇలాంటి కళ వచ్చింది, ఇలాంటి కళ వచ్చింది అని చెప్పి నానా రభస చేసేవాళ్ళు ఉంటారు. అయితే మీ కళలో ఎలాంటి దుశ్స్వప్నం ఉన్నా దాని కీడు పోవడం కోసం, లేదు పడుకునేప్పుడు మంచి నిద్ర పట్టి ఇలాంటి దుశ్స్వప్నాలు బారిన పోకుండా ఉండటం కోసం మీకు ఈరోజు ఒక మంచి పరిహారాన్ని నేను తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే కనుక మనకి ఈ యొక్క దుకాణాల్లో పటిక బెల్లం కాదు, పటిక అనేది మనం సాధారణంగా ఇళ్ళకి గుమ్మంకి దిష్టి తగలకుండా పెడుతూ ఉంటాం కదా, అలాంటి పటిక అనేది ఏదైతే ఉంటుందో కొద్దిగా పటిక తీసుకుని ఒక చిన్న పొట్లం కట్టి మీరు పడుకునే దిండు కింద పెట్టుకోండి. తర్వాత ఏదైతే ఒక చిన్న శ్లోకం, ఓం దుమ్ దుర్గాయ దుశ్స్వప్న నాశిన్యే నమః, ఓం దుమ్ దుర్గాయ దుశ్స్వప్న నాశిన్యే నమః, దీన్ని రోజు కూడా పడుకునే ముందు 9 సార్లు కానీ 27 సార్లు కానీ అనుకుని పడుకుంటే మీకు ఎలాంటి దుశ్స్వప్నాలు రావు. సరే, ఒకవేళ ఏదైనా సరే అలాంటి దుశ్స్వప్నాలు వచ్చినప్పటికీ కూడా మీరు భయం చెందక్కల్లా. ఏదైతే ఇప్పుడు ఇందాక మనం చెప్పిన ఈ శ్లోకం ఏదైతే ఉందో లేదా ఈ మంత్రం ఏదైతే ఉందో కొద్దిగా పసుపు నీళ్లు తీసుకుని మనం ఏదైనా సరే చెట్టు ముక్క మొదల్లో కొద్దిగా ఇలా పోస్తూ ఏదైనా సరే నాకు వచ్చిన దుశ్స్వప్నాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలి, వాటి ప్రభావం ఏదైనప్పటికీ కూడా అది మంచిగా ఉండాలి, మంచిగానే జరగాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక 9 సార్లు ఇందాక మనం చెప్పుకున్న ఓం దుమ్ దుర్గాయే దుశ్స్వప్న నాశిన్యే నమః అంటూ ఆ నీటిని మనం చెట్టు దగ్గర పోసినట్టయితే కనుక మీకు ఎలాంటి పీడకలలు వచ్చినప్పటికీ కూడా ఆ పీడకలలన్నీ కూడా మరి వైద్యులకి మనకంతా కూడా ఖచ్చితంగా పుణ్యమే అవుతుంది, మంచి అవుతుంది. ఈ రకమైన దోష పరిహారాన్ని పాటించండి, తప్పకుండా మంచి అవుతుంది.